సంవత్సరాల నుంచి పేర్కొనుండే మంగు అనేది ఈజీగా తొలగించుకోవచ్చు. కేవలం ఈ టాబ్లెట్ వల్లనే మనం మంగు అనేది ఈజీగా తొలగించవచ్చు. అదేంటి అనేది కూడా తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. సో చాలా మందికి కూడా సంవత్సరాల నుంచి మంగు అనేది పేర్కొని ఉంటుంది. అలాగే ముఖం పైన అనేది నల్ల మచ్చలు ఉంటాయి, లేదా బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు, అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చునండి. ఈరోజు నేను చెప్పే ఫేసులు గాన ట్రై చేసినారంటే కేవలం ఈ ట్యాబ్లెట్ మీ ఇంట్లో ఉంటే చాలు, ముఖం అనేది తెల్లగా కాంతివంగా మార్చుకోవచ్చు. అంత పవర్ఫుల్ అయిన ట్యాబ్లెట్ అనమాట ఈరోజు ఈ ఫేషియల్లో వాడింది. సో ఆ ట్యాబ్లెట్ ఏంటి, ఈ ఫేషియల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కన్నా ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో పవర్ఫుల్ ట్యాబ్లెట్ తీసుకోవాలని చెప్పినాను కదా, ఇక్కడ తీసుకునే చూడండి పవర్ఫుల్ అయిన ట్యాబ్లెట్. సో ఈ ట్యాబ్లెట్ పేరు వచ్చేసి విటమిన్ సి. విటమిన్ సి అందరికీ కూడా అందుబాటులో ఉంటాయండి. సో మెడికల్ షాప్లోకి వెళ్ళి మీరు విటమిన్ సి అని అడిగినారంటే కనుక ఇచ్చారు. ఎక్కువ కూడా ప్రైజ్ ఉండదు, తక్కువే ఉంటుంది ప్రైజ్ అయితే కనుక. విటమిన్ సి ట్యాబ్లెట్ అయితే కనుక 2 తీసుకోవాలా. సో నేను ఇక్కడ 2 టిప్స్ అయితే చెప్తానండి. ఆ 2 టిప్స్ కూడా మీరు ఫాలో చేసినారంటే మీ ముఖం పైన ఉండే మంగు, నల్ల మచ్చలు, అలాగే ఎక్కువ బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు ఉన్న అదంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది ఒక్క వారం లోపల. నేను చెప్పే ప్రాసెస్ మీరు తప్పకుండా ట్రై చేయండి. సో మనము 2 ట్యాబ్లెట్ అయితే తీసుకున్నాము, విటమిన్ సి ట్యాబ్లెట్ అయితే కనుక. ఈ మాదిరిగా టిష్యూ పేపర్లో కానీ లేదంటే ఒక క్లాత్ తీసుకొని సో 2 కూడా ఈ మాదిరిగా ట్యాబ్లెట్ అనేది వేసేసుకొని ఫోల్డ్ చేసేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి ఫస్ట్ అయితే కనుక. సో జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునే దాంట్లో అందులో వేసుకొని ఈ మాదిరిగా అయితే దంచుకోండి. సో మీరు క్లాత్లో అనేది వేసి దంచుకోండి, లేదంటే అంత ఎగిరిపోతుంది. అందుకని ఈ మాదిరిగా అయితే ఫస్ట్ కచ్చపచ్చగా దంచేసుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ మీరు అందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చూడండి, కొద్దిగా అయితే కనుక కచ్చపచ్చగా అయింది. సో కొంచెం గట్టిగానే ఉంటాయండి ఈ ట్యాబ్లెట్లు అయితే కనుక. సో ఈ మాదిరిగా దంచేసుకున్నాక ఒక బౌల్లోకి అనేది వేసేసుకోవాలి. సో తర్వాత మళ్ళీ కూడా మనం పౌడర్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ ఈ మాదిరిగా కచ్చపచ్చగా దంచుకొని తర్వాత మనం పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఫస్టే పౌడర్ లాగా చేసుకుండేకి అవ్వదండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటాయి, మనం ఎక్కువ దంచటం వల్ల ఎగిరిపోతుంది. అందుకని ఫస్ట్ క్లాత్లో వేసి ఒకసారి దంచుకొని మళ్ళీ మనం వేరే బౌల్లోకి అనేది వేసి అప్పుడు పౌడర్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా మొత్తం కూడా మనం పౌడర్ అనేది చేసుకోవాలి. సో 2 ట్యాబ్లెట్ అయితే తీసుకోవాలి. సో 2 ట్యాబ్లెట్ కూడా ఈ మాదిరిగా పౌడర్ అనేది చేసేసుకొని మనము ఒక 2 బౌల్ అనేది తీసుకోవాలి. 2 బౌల్లో కూడా 2 ట్యాబ్లెట్ పౌడర్ ఉంది కదా, హాఫ్ హాఫ్ తీసుకోవాలి. సో 2 బౌల్లో కూడా ఒక బౌల్లో వచ్చేసి హాఫ్, ఒక బౌల్లో వచ్చేసి హాఫ్ అనేది తీసుకోవాలి. సో 2 బౌల్లో కూడా హాఫ్ హాఫ్ తీసుకొని సో మనం ఏం చేయాలంటే రోజ్ వాటర్ అనేది వేసుకోవాలి. సో ఫస్ట్ 2 స్పూన్లు రోజ్ వాటర్ అనేది వేసుకోవాలి ఒక బౌల్లో. ఇంకొక బౌల్లో వచ్చేసి ఒక 2 స్పూన్లు రోజ్ వాటర్ అనేది వేసుకోవాలి. రెండు అంటల్లో కూడా 2 2 స్పూన్లు రోజ్ వాటర్ అనేది వేసేసి ఈ మాదిరిగా కలిపి వేసుకోండి. ఎందుకంటే ఇంకా ఏమన్నా పలుకులు ఉన్నా కూడా మెల్ట్ అయిపోతుంది. ఈ మాదిరి కలిపేసుకొని ఈ బౌల్ అయితే పక్కన పెట్టేసుకుందాం. లాస్ట్లో చెప్తాను ఏం చేయాలా, అందులో ఏం మిక్సింగ్ అనేది చేయాలనేది కూడా. ఇంకొక బౌల్లో మనము రోజ్ వాటర్ వేసేసుకున్నాక విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ అండి. సో మనము రోజ్ వాటర్ అనేది 2 స్పూన్లు వేసినాం. అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకోవాలి. సో విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి వేసుకున్నాక ఒకసారి బాగా ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. సో బాగా కలిపేసుకొని తర్వాత మనము ఏం చేయాలంటే ఒక క్లాత్ అనేది తీసుకోవాలి. క్లాత్ తీసుకున్నాక అప్పుడు ముఖం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి మనము. ఫస్ట్ స్టెప్ అనమాట. కొంచెం మీకు ఇంకా సాలదు అనుకుంటే కనుక రోజ్ వాటర్ ఇంకా ఒక స్పూన్ అనేది వేసుకోండి. సో ఇప్పుడు మనకు క్వాంటిటీ వచ్చేసి ఒక 3 స్పూన్లు రోజ్ వాటర్ అనేది వేసినాము ఇందులో. అలాగే ఒక్కటి విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది వేసినాము. సో క్వాంటిటీ అనేది ఈ మాదిరిగా లెక్క పెట్టుకోండి. ఈ మాదిరిగా టిష్యూ పేపర్ కానీ లేదంటే చిన్న క్లాత్ కానీ తీసుకొని ముఖం అంతా కూడా ఈ మాదిరిగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ముఖం పైన ఎక్కువ జిడ్డు మురికి ఉన్నా కూడా అదంతా కూడా క్లియర్ చేస్తుంది. అలాగే పిట్మిండేషన్ అనేది మనకి ఎక్కువ పేర్కొని ఉంటుంది గట్టిగా, అదంతా కూడా క్లియర్ అవుతుంది అనమాట. ఈ మాదిరిగా క్లీన్ చేస్తే మనకు పిట్మిండేషన్ కూడా తొందరగా వెళ్ళిపోతుంది అనమాట ఈ మాదిరిగా చేస్తే. సో ఫస్ట్ ఈ మాదిరిగా అయితే మొత్తం కూడా క్లీన్ చేసుకోండి ముఖం అయితే కన్నా. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని ఒక 10 మినిట్స్ అలాగే వదిలేసి నార్మల్ వాటర్తో వాష్ చేసేయండి. సోప్ అయితే అస్సలు వేయకూడదు. సో నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలి. సో ఈ మాదిరిగా అంతా కూడా మనం క్లీన్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ అలాగే వదిలేసి 10 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేయాలి. సో ఇదే మాదిరిగా మీరు ట్రై చేసినారంటే ఒక వారం లోపలనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. పార్లర్కి పోయి మనం వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటూ ఉంటాం మంగు పోవటానికి, అలాగే మన ముఖం తెల్లగా రావటానికి, నల్ల మచ్చలు పోవటానికి. సో మనం పార్లర్కి పోకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోని ఈ మాదిరిగా ట్రై చేస్తే ముఖం అనేది తెల్లగా కాంతివంగా మెరిసిపోతుంది. అలాగే మంగు అనేది ఈజీగా పోతుంది. ఇక్కడ చూడండి, వాష్ చేసుకుని వచ్చినాను, ఎంత బాగా కనపడుతుందో, షైనీగా ఉంది. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ముఖం అనేది కాంతివంగా మెరిసిపోతుందండి.
మంచి షైనీగా కనపడుతుంది మనం ఈ మాదిరి క్లీన్ చేసుకుంటే. సో ఫస్ట్ మనము ట్యాబ్లెట్ పౌడరు అలాగే రోజ్ వాటర్ వేసి పెట్టాం కదా, ఆ బౌల్లో వచ్చేసి ఒక 2 స్పూన్లు శనగపిండి అనేది వేసుకోవాలి. శనగపిండి కూడా మన ముఖం కాంతివంగా మార్చేకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే గ్లిజరింగ్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంతా వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కనుక కోకోనట్ ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ కొద్దిగా వేసుకోండి ఒక కాల్ టీ స్పూన్ అంత. అలాగే అలోవెరా జెల్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంత. మీ దగ్గర షాప్లో నుంచి తెచ్చుకునేదైనా వేసుకోండి, లేదంటే ఫ్రెష్గా అయినా వేసుకోండి అలోవెరా జెల్ కూడా. ఇవన్నీ వేసేసినాక వంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. సో ఇంతేనండి, ఇందులో వేసిన మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులే. కానీ ఒక్క ట్యాబ్లెట్ మాత్రమే తెచ్చుకోవాలంతే, ఎక్కువ కూడా ప్రైజ్ ఉండదు ఆ ట్యాబ్లెట్ కూడా. మనం మెడికల్ షాప్లో పోయి అడిగినారంటే కనుక విటమిన్ సి అని వాళ్ళైతే ఇచ్చారు. తక్కువేనండి ప్రైస్ కూడా, ఎక్కువ కూడా ఉండదు. తప్పకుండా తెచ్చుకొని మీరు కూడా వెంటనే ట్రై చేయండి. సో రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఈ మాదిరిగా ఉంటలు లేకుండా బాగా కలిపేసుకొని ఇప్పుడు ముఖానికి అంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసుకోవాలి. ఓన్లీ ముఖానికే కాదండి, ఎక్కువ నెక్ కూడా బ్లాక్గా ఉంటే కనుక నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. మాకు చేతులు బ్లాక్గా ఉంటే కనుక మాకు చేతులకు కూడా అప్లై చేసుకోవచ్చు. అంత మంచిదనమాట. రామబాణంలా పనిచేస్తుంది ఈ ట్యాబ్లెట్ మంగుకైతే కనుక. సో మనకు మెయిన్ ప్రాబ్లం మంగే కదా, ఆ మంగు అనేది ఈజీగా పోగొడుతుంది ఈ ట్యాబ్లెట్ అయితే కనుక. తప్పకుండా ట్రై చేయండి. మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసుకోవాలి. నెక్కు ముఖానికి కూడా అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేయాలి. మసాజ్ చేసేసుకొని పూర్తిగా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయినాక అప్పుడు నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలండి. సోప్ అయితే అస్సలు వేయద్దు, సోప్ అనేది వేయద్దు మీరైతే కనుక. మీరు ఫేషియల్ చేసి కూడా ఏం ప్రయోజనం ఉండదు. అందుకని ఈ మాదిరిగా ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసేసుకొని పూర్తిగా డ్రై అయిపోయినాక నార్మల్ వాటర్తో వాష్ చేయండి. 2 గంటల తర్వాత మీరు సోప్తో వాష్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఫేషియల్ చేసినాక తర్వాత నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలి. నార్మల్ వాటర్తో వాష్ చేసినాక 2 గంటల తర్వాత సోప్ అనేది యూజ్ చేయాలి ముఖానికి అనేది. ఇక్కడ చూడండి, డ్రై అయిపోయినాక వాష్ చేసేసుకొని వచ్చినాను. ఎంత బాగా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీకు రిజల్ట్ అనేది లైవ్లోనే తెలుస్తుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. నాకు కూడా మంగు అనేది విపరీతంగా ఉండింది. నేను ఈ ట్యాబ్లెట్ వాడినాకనే నాకు మంగు అనేది పోయింది. తప్పకుండా ట్రై చేయండి. మీ ముఖం కూడా తెల్లగా కాంతివంగా మెరిసిపోతుంది. అలాగే మంగు అనేది పోతుంది, నల్ల మచ్చలు పోతాయి, కంటి కింద నలుపు, బ్లాక్ హెడ్స్ అదంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. బాయ్.